కడప జిల్లాలోని మండల కేంద్రమైన బ్రహ్మంగారి మఠం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుతున్న తొమ్మిదో తరగతి విద్యార్థిని జెస్సీ జంప్ రోప్ క్రీడలో ప్రతిభ చూపింది. ఆ బాలిక నేపాల్లో జరిగిన పోటీలలో గెలుపొందింది. దీంతో జపాన్లో జరిగే జంప్ రోప్ పోటీలకు ఎంపికైంది. ఆ విద్యార్థిని కుటుంబంకు తగినంత ఆర్థిక స్తోమత లేకపోవడంతో ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ యాభై వేల రూపాయలు, టీడీపీ నాయకుడు శ్రీనివాసులు రెడ్డి యాభై వేల రూపాయలు, మొత్తం లక్ష రూపాయలు ఆర్థిక సాయం అందించారు. ఈ సందర్భంగా విద్యార్థిని మాట్లాడుతూ ఆర్థిక సాయం అందించిన వారందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపింది. ఈ సందర్భంగా ఆర్థిక సాయం చేసిన వారితో పాటు ఉపాధ్యాయులు మాట్లాడుతూ తప్పకుండా జంప్ రోప్ పోటీలలో జెస్సీ గోల్డ్ మెడల్ సాధించాలని ఆశీర్వదించారు.
ఉంటుందంటే వరల్డ్ కప్ అంటాం, అట్లా సెలెక్ట్ అయింది అనమాట. ఈ గేమ్లో వరల్డ్ కప్ సెలెక్ట్ అయింది. అయితే ఇంకా నేపాల్కే స్తోమత లేనప్పుడు జపాన్కి వెళ్ళేదానికి ఇంకా అసలే ఊహ అందదనమాట. అసలు ప్రారంభిద్దామా వద్దా అన్నప్పుడు మరి పత్రికా విలేకరులే మరి ముందుకు వచ్చి సార్ పిలుపునిద్దాం ఏదో ఒక వేదిక పై నుంచి వాట్సాప్ గ్రూప్లలో అని వాళ్ళే వచ్చేసి మరి ఇంటర్వ్యూ తీసుకొని ఆ గేమ్ అదంతా చూసి వాట్సాప్ గ్రూప్లలోనే పెట్టేసినాం. చాలామంది ముందుకు వచ్చేసి అనేక యూనియన్లు మన సంఘాలు అన్నీ కూడా మరి ముందుకు వచ్చినందుకు దాదాపు దగ్గర ఇంకా టార్గెట్ చేరుకున్నట్లే. ఎంత వచ్చిందమ్మా? లక్ష డెబ్బై వేలు. అయితే అక్కడ ఒక పదహైదు రోజులు వేరే చోట హాల్ట్ చేయాలి, దానికి కొంచెం ఇంకా కొంచెం తక్కువ వచ్చింది. కాబట్టి దాదాపు మనం చేరుకున్నట్లే. అందరికి కూడా ఈ సందర్భంగా మరొకసారి వందనాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా ముఖ్యంగా అన్న మూడు రోజుల నుంచి చెప్తాను శ్రీనివాస్ అన్న మరి వచ్చి సార్ ఇట్లా కలెక్ట్ చేసుకొని కోవిడ్ అన్న మీరు కలెక్ట్ చేసుకొని మేము వస్తామంటే మేడం ఉన్న రోజు రండి అని చెప్పిన ఇది విషయం. కాబట్టి ఇది ప్రముఖంగా పత్రికల్లో వచ్చేదానికి కానీ కొంతంగా కొంత కావాల్సింది, దీని ద్వారా కూడా ఇంకా ఈరోజు కడప.
అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఇక్కడికి ఎంఈఓ సార్కి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నాకు జపాన్ వెళ్ళ వెళ్ళనీకి నాకు సహాయం, ఆర్థిక సహాయం చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నేను ఎంఏ ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. అక్కడికి వెళ్ళడం వల్ల ఎమ్మెల్యే గారు నాకు ఆర్థిక సహాయం యాభై వేలు చేయడం జరిగింది. నేను రేపటి స్థాయిన ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు నాలాంటి పిల్లలకి కూడా నేను ఆర్థిక సహాయం చేస్తానని తెలియజేస్తున్నాను.